నీ విలువ తెలుసుకో, నీ జీవితం విలువ తెలుసుకో, సమయం విలువ తెలుసుకో, దేవుడిచ్చిన రక్షణ విలువ తెలుసుకో. హల్లెలూయా. మత్తులో మాయలో బ్రతకకు. ఈ లోకంలో కొంతకాలమే ఉంటాం. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఏ మత్తులోనో మాయలోనో బ్రతకకు. మద్యముతో మత్తులై ఉండకండి. వాక్యపు వెలుగులో నడుచుకోండి. హల్లెలూయా. వాక్యం అనే ఉదక స్నానము చేత కడగబడండి. ఆత్మలను రక్షించుటకు శక్తిగల జీవవాక్యమును సాత్వికముతో అంగీకరించండి అని రాయబడి ఉంది. ఆత్మలను రక్షించుటకు శక్తిగల ఈ జీవవాక్యమును సాత్వికముతో అంగీకరించండి. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యము చేత నింపబడండి, వాక్యము చేత కడగబడండి. వాక్యము చేత నింపబడిన జీవితం వాక్యమై ఉన్న దేవునితో నింపబడిన జీవితం. ఈ వాక్యములో దేవుని ఊపిరున్నది. ఈ వాక్యము ప్రతి మత్తు నుండి నిన్ను విడుదల చేస్తుంది. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లే. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. హల్లెలూయా, హల్లెలూయా. జీవానికి ప్రేత వస్త్రాలు సరిపడవు. బతికున్నోడు పెండ్లికి పోయేటోడు, ఫంక్షన్కి వెళ్ళేటోడు ప్రేత వస్త్రాలు కట్టుకొని పోతాడా? శవానికి కదా అవి సరిపడతాయి. శవానికి చుడతారు కదా ప్రేత వస్త్రాలు. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు నువ్వు కట్టుకొని పోతే ఎట్లుంటుంది? బాగుండదు కదా. అందుకే లాజర్ అనగానే ఆయన హాజరు అయిన తర్వాత ఆ ప్రేత వస్త్రాలు విప్పి పోనివ్వండి. చచ్చినప్పుడు చుట్టినారేమో శవానికి ప్రేత వస్త్రాలు, బతికి బయటకు వచ్చినాడు కదా, ఇక ఆ ప్రేత వస్త్రాలు అవసరం లేదు, మంచి బట్టలు వేయాలి. ఆ ప్రేత వస్త్రాలు విప్పి పోనీయండి అని అన్నారు. యేసయ్య చెప్పినాడు కదా. హల్లెలూయా. యేసులోనికి బాప్తిసం పొందిన తర్వాత, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన తర్వాత ఏ బంధకాలలో బతుకుతున్నావు? ఏ మత్తులో, ఏ మాయలో బతుకుతున్నావు? సంసోన్ అనుకున్నాడట, ఎప్పటిలాగా విరజుమ్ముకుంటానని అనుకున్నాడట. అక్కడ రాయబడి ఉంది, యెహోవా తనను విడిచెనని ఎరుగకపోయెను. ఏ మత్తులో బతికినాడు? ఏ మాయలో బతికినాడు? ఈ లోకం శాశ్వతము కాదు. ఈ లోకంతో స్నేహం దేవునితో వైరం, దేవునితో స్నేహం ఈ లోకముతో వైరం. లోకము కావాలా, దేవుడు కావాలా? హల్లెలూయా. మద్యముతో మత్తులై ఉండకండి, ఈ లోక మాయలో బతకకండి, కానీ ఆత్మ పూర్ణులై ఉండండి. దేవునికి స్తోత్రం.
ఏ పూర్ణులై ఉండాలంట? ఆత్మ పూర్ణులై ఉండండి. ఏ ఆత్మనో తెలుసా? అది జీవమిచ్చు ఆత్మ. మొదటి ఆదాము జీవించు ప్రాణి అయినాడు, కానీ కడపటి ఆదాము జీవమిచ్చు ఆత్మ అయినాడు. హల్లెలూయా. ఏ ఆత్మ అయినాడు? జీవమిచ్చు ఆత్మ. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలము నిష్ప్రయోజనము. హల్లెలూయా. మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన తర్వాత ఆయనకు నివాస స్థలముగా నువ్వు మార్చబడ్డావు. ఆయన వచ్చి నీలో నివాసం ఉంటున్నాడు. నువ్వు ఏమై ఉండాలంటే ఆత్మ పూర్ణులుగా ఉండాలంట. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వచ్చి ఆ యోర్దాను నదిలో బాప్తిసం పొందినప్పుడు ఆత్మ పూర్ణుడై అని రాయబడి ఉంటుంది. ఆత్మ పూర్ణుడై ఉన్నాడట. దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తును ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదియే. ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని విడుదల చేస్తూ మేలు చేయుచు ఆయన సంచరించినాడట. ఆత్మతోనూ శక్తితోనూ ఆయన నింపబడ్డాడంట. ఎవరు? నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. 100% మనిషిగా ఆయన జీవించినాడు. 100% ఆయన శోధింపబడ్డాడు. ఆయన మనవలే శోధింపబడి పాపము చేయలేదు. హల్లెలూయా. ఆయన ప్రతి శోధనను ఎదుర్కొన్నాడు, ప్రతి శోధనను జయించినాడు, జయ జీవితం జీవించినాడు, ఆత్మపూర్ణుడైనాడు. హల్లెలూయా. ఆత్మ చేత నడిపించబడ్డాడు. హల్లెలూయా. ఆత్మ బలముతో అపవాదిని జయించి గలిలయ సముద్ర తీరమున వచ్చినాడు. హల్లెలూయా. ఆత్మపూర్ణుడై ఆత్మ చేత నడిపించబడి ఆత్మ బలముతో వచ్చినప్పుడు అపవాది అపవిత్రాత్మలు ఆయనను చూసి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని, మమ్మల్ని నశింప చేయడానికి వచ్చినవా అని కేకలేసినాయి. హల్లెలూయా, హల్లెలూయా. అపవాది నిన్ను చూసినప్పుడు కిరణ్ కుమార్ గారు అని చూడవు, క్రీస్తు కుమారుడా అని చూస్తాయి. హల్లెలూయా. దేవుని కుమారుడా అని చూస్తాయి. ఎందుకు అనంటే ఈయన పేరు పరలోకములో జీవగ్రంథములో రాయబడ్డది. హల్లెలూయా. ఈయన ఈ లోక సంబంధమైన బంధకాల నుండి విడిపించబడి క్రీస్తు రక్తము చేత విమోచింపబడి నిత్య రాజ్యమహిమలో జీవగ్రంథములో ఈయన పేరు రాయబడ్డది. ఈయన క్రీస్తు వారసుడైనడు, పరలోక రాజ్య సంబంధి అయినాడు. అపవాది నిన్ను చూసినప్పుడు క్రీస్తు కుమారుడని, దేవుని కుమారుడని, పరలోక సంబంధి అని నిన్ను చూస్తాయి. హల్లెలూయా. మరి నిన్ను నువ్వు ఎట్లా చూసుకుంటున్నావు? హల్లెలూయా. ఈ లోకము నాది, ఈ లోకములోని ఆస్తులు నావి, అంతస్తులు నావి, జ్ఞానం ఉంది, బలం ఉంది, తెలివి ఉంది, ఏ మాయలోనో బ్రతుకుతున్నావా? పౌలు ఒక వ్యక్తిని చూసి ఏమన్నాడో తెలుసా? సమస్తమైన దుష్టత్వముతోనూ మత్సరముతోనూ నింపబడిన వాడా. దేంతో నింపబడ్డాడంట? సమస్తమైన దుష్టత్వముతో నింపబడిన వాడా. హల్లెలూయా. సమస్తమైన దుష్టత్వంతో నింపబడ్డాడంట. దేవునికి స్తోత్రం. కొంతకాలము నువ్వు సూర్యుని చూడకుందువుగాక. గుడ్డోడైపోయినాడంట. ఎవరైనా నడిపిస్తారేమో అని తడువులాడినాడంట గారడివాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఆత్మపూర్ణులై ఉండండి.